Virat కోహ్లీని టీ ట్వంటీస్లో చాలామంది ట్రోల్ చేసిరు పిల్ల. అతను ఆడే ఇన్నింగ్స్లకి, అతని స్ట్రైక్ రేట్కి ఇట్లా విరాట్ కోహ్లీని చాలామంది వెటరన్స్ కూడా ఎన్నో మాటలు అన్నారు. ఇప్పుడు virat kohli టీ ట్వంటీస్ నుంచి రిటైర్ అయినాక అతని వాల్యూ ఏందో అందరికి అర్థమైంది పిల్ల.
అవును పిల్లగా, విరాట్ కోహ్లీని ట్రోల్ చేసిన వాళ్ళు టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్స్లో ఆడిన ఇన్నింగ్స్ తర్వాత అతని ట్రోల్ కాదు కదా, నెత్తి మీద పెట్టుకున్న తప్పులేదు. అట్లాంటి ప్రెషర్ సిచ్యువేషన్లో virat kohli కొట్టిన రన్స్ వల్లే ఇండియా గెలిచింది.
అవును పిల్ల, కరెక్టే. virat kohli ఇండియాని టీ ట్వంటీ వరల్డ్ కప్స్లో మొన్న ఫైనల్స్లోనే కాక ఎన్నోసార్లు ఆదుకున్నాడు. మరి virat kohli T twenty world కప్లో ఇండియాకి ఆడిన కొన్ని గ్రేట్ ఇన్నింగ్స్లు చెప్పొచ్చు కదా పిల్ల.
తప్పకుండా చెప్తా పిల్లగా. virat kohli T twenty world కప్స్లో ఎన్నో తోపు తురుము ఇన్నింగ్స్లు ఆడిండు. మరి అందులో కూడా గ్రేట్గా గ్రేటెస్ట్ ఇన్నింగ్స్లు ఉన్నాయి. అవేంది అనేది ఈ వీడియోలో చెప్పిన. వీడియోని ఎండ్ దాకా చూసి నీకు ఇష్టమైన ఇన్నింగ్స్ ఏదో కమెంట్ చేయి పిల్లగా. Number six, seventy eight not out in sixty one balls versus Pakistan in two thousand twelve. Two thousand ట్వెల్వ్లో super ఎయిట్స్లో India పాకిస్తాన్తో do or die match ఆడుతుంది. ఆ మ్యాచ్లో పాకిస్తాన్ని ఇండియా వన్ ట్వంటీ ఎయిట్కి ఆల్అౌట్ చేసింది. అండ్ చేస్లో ఫస్ట్ ఓవర్లోనే గంభీర్ అవుట్ అయ్యిండు. అండ్ ఇండియా చాలా ప్రెషర్లో ఉంది. virat kohli తన ఇంటెంట్ని దింపకుండా అటాకింగ్ క్రికెట్ ఆడిండు. అండ్ సెవెంటీన్ పాయింట్ టూ ఓవర్స్లోనే ఇండియాకి విక్టరీ అందించిండు విరాట్. ఆ మ్యాచ్లో virat kohli తనకు చేస్ మాస్టర్ లాగా దునియాకి పరిచయం చేసుకున్నాడు. అండ్ ఆ మ్యాచ్లో virat kohli సిక్స్టీ వన్ బాల్స్లో సెవెంటీ ఎయిట్ రన్స్ కొట్టి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ఉన్నాడు. Number five, seventy two not out in forty four balls versus South Africa in two thousand fourteen. Two thousand ఫోర్టీన్లో India and South Africa semifinals ఆడుతున్నాయి. సౌత్ ఆఫ్రికా వాళ్ళు బ్యాటింగ్ ఫస్ట్ పట్టి వన్ సెవెంటీ టూ రన్స్ కొట్టిండ్రు. అండ్ అప్పటికి సౌత్ ఆఫ్రికా ఆ ఇయర్లో చాలా డేంజరస్ టీమ్గా ఉన్నారు. ఇండియాకి హిట్ మ్యాన్ అండ్ అజింక్య రహానే మంచి స్టార్ట్ ఇచ్చారు. కానీ ఇండియాకి లాస్ట్ టెన్ ఓవర్స్లో నైంటీ రన్స్ కావాలి. కోహ్లీ అప్పటికే క్రీజ్లో సెటిల్ అయ్యిండు. కానీ అతనికి అనుకున్నంత ఫాస్ట్గా రన్స్ రావట్లేదు. కేవలం సింగిల్సే తీయగలుగుతున్నాడు. కానీ సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇన్నింగ్స్లో virat kohli అతని స్కోరింగ్ రేట్ని అమాంతం పెంచిండు. అండ్ డేల్ స్టెయిన్ వేసిన లాస్ట్ ఓవర్లో ఫస్ట్ బాల్కి విన్నింగ్ రన్స్ కొట్టి ఇండియాని గెలిపించిండు. ఈ మ్యాచ్లో కోహ్లీ కేవలం ఫార్టీ ఫోర్ బాల్స్లో సెవెంటీ టూ రన్స్ కొట్టిండు. అండ్ స్ట్రైక్ రేట్ వచ్చేసి వన్ సిక్స్టీ త్రీ ఉంది. And more than fifty runs singles and డబుల్స్తోనే వచ్చినాయి. ఈ మ్యాచ్లో ఎంఎస్ ధోని నైన్టీన్త్ ఓవర్లో లాస్ట్ బాల్కి సింగిల్ తీయకుండా డిఫెన్స్ చేసి కోహ్లీని చూసి నవ్వుతాడు. ఆ మూమెంట్ చాలా మందికి ఒక మరువలేని జ్ఞాపకం. మీలో ఎంతమందికి ఈ మ్యాచ్ అండ్ ఆ మూమెంట్ గుర్తుందో కమెంట్ చేయండి. Number four, fifty five not out in thirty seven balls versus Pakistan in two thousand sixteen. India and Pakistan ఆడుతున్నాయంటే అది ఎలాంటి మ్యాచ్ అయినా అందరూ దానికోసం వెయిట్ చేస్తారు. అయితే టూ థౌసండ్ సిక్స్టీన్లో గ్రూప్ స్టేజ్లో ఇండియా అండ్ పాకిస్తాన్ తలపడ్డాయి. ఈడెన్ గార్డెన్స్లో ఒక్క సీట్ కూడా ఖాళీ లేకుండా మొత్తం ఫుల్ అయింది. వాన వల్ల గేమ్ని ఎయిటీన్ ఓవర్స్గా మార్చారు. అండ్ పాకిస్తాన్ వాళ్ళు వన్ ఎయిటీన్ రన్స్ కొట్టిండ్రు. ఈడెన్ గార్డెన్స్ పిచ్ కొంచెం ట్రికీగా ఉండడంతో ఇండియాకి కష్టమవుతుంది అనుకున్నారు. ఎగ్జాక్ట్గా అలాగే జరిగింది. పాకిస్తాన్ డేంజరస్ బౌలర్స్ అయిన మొహమ్మద్ ఆమీర్ అండ్ మొహమ్మద్ షమీ ఇద్దరు కేవలం ఫైవ్ ఓవర్స్లో ఇండియా స్కోర్ని ట్వంటీ త్రీ ఫర్ త్రీ చేశారు. ఇండియా డీప్ ట్రబుల్లో ఉంది.
కానీ virat kohli మాత్రం మళ్ళీ అతన్ని చేజ్ మాస్టర్ అని ఎందుకు పిలుస్తారో చూపెట్టిండు. ఒకవైపు వికెట్స్ పడుతున్నా గానీ ఇంకోవైపు బ్రిలియంట్గా ఇన్నింగ్స్ని బిల్డ్ చేసిండు. యువరాజ్ సింగ్తో మంచి పార్ట్నర్షిప్ చేసి థర్టీ సెవెన్ బాల్స్లో ఫిఫ్టీ ఫైవ్ కొట్టి కష్టమైన గేమ్లో ఇండియాకి విన్ అందించిండు. Number three, eighty two not out in fifty one balls versus Australia in two thousand sixteen. Two thousand సిక్స్టీన్లో India and Australia do or die match ఆడుతున్నాయి. ఎవరు గెలిస్తే వాళ్ళు సెమీఫైనల్స్కి వెళ్తారు. బ్యాటింగ్ ఫస్ట్ పట్టి ఆస్ట్రేలియా వాళ్ళు వన్ సిక్స్టీ రన్స్ కొట్టిండ్రు. ఆ సర్ఫేస్ మీద వన్ సిక్స్టీ చాలా ఎక్కువ. కానీ చేజ్లో ఇండియా కుప్పకూలిపోయారు. ఎయిట్ ఓవర్స్కి ఫార్టీ నైన్ ఫర్ త్రీగా ఉంది ఇండియా స్కోర్. కానీ విరాట్ మాత్రం క్యాల్కులేటర్ రిస్క్ తీసుకుంటూ స్ట్రైక్ రొటేట్ చేస్తూ రన్ రేట్ పెంచుతున్నాడు. ఇండియాకి లాస్ట్ త్రీ ఓవర్స్లో థర్టీ నైన్ రన్స్ కావాలి. ఇక ఎయిటీన్త్ ఓవర్ జేమ్స్ ఫాల్క్నర్ని two fours and one six కొట్టి గేమ్ని ఆల్మోస్ట్ కంప్లీట్ చేశాడు. నైన్టీన్త్ ఓవర్ హేజల్వుడ్ని ఫోర్ ఫోర్స్ కొట్టిండు అండ్ గేమ్ ఫినిష్ అయింది. విరాట్ మళ్ళీ అతను చేస్ మాస్టర్ అని ప్రూవ్ చేసుకునే ఇన్నింగ్స్లో ఇది ఒకటి. Number two, eighty two not out in fifty three balls versus Pakistan in twenty twenty two. India పాకిస్తాన్తో twenty twenty వన్లో ఫస్ట్ టైం ఐసీసీ ఈవెంట్స్లో ఓడిపోయాక ట్వంటీ ట్వంటీ టూలో మళ్ళీ ఇండియాకి రివెంజ్ తీసుకునే ఛాన్స్ వచ్చింది. బ్యాటింగ్ ఫస్ట్ బట్టి పాకిస్తాన్ వాళ్ళు వన్ ఫిఫ్టీ నైన్ రన్స్ కొట్టిండ్రు అండ్ మెల్బోర్న్లో ఈ చేస్ చాలా ఈజీ. కానీ పాకిస్తాన్ బౌలర్స్ ఇండియన్ బ్యాటర్స్ని ముప్పు తిప్పలు పెట్టిండ్రు, ఎస్పెషల్లీ షాహిన్ షా అఫ్రీది. పవర్ ప్లేలోనే ఫోర్ వికెట్స్ కోల్పోయిండ్రు. నజీమ్ షా అండ్ హరీష్ రాఫ్ నిప్పులు కక్కుతున్నారు. కానీ హార్దిక్ పాండ్యా అండ్ విరాట్ కలిసి సిక్స్త్ వికెట్కి వన్ థర్టీన్ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. లాస్ట్ త్రీ ఓవర్స్లో ఇండియాకి ఫార్టీ ఎయిట్ రన్స్ కావాలి. ఇక ఇండియాకి మరో ఓటమి తప్పదనుకున్నారు అందరూ. కానీ చేజ్ మాస్టర్ virat kohli ఉన్నంత వరకు పాకిస్తాన్ గెలవడం అంత ఈజీ కాదు. కోహ్లీ ఎయిటీన్త్ ఓవర్లో షాహిన్ షా అఫ్రీదిని ఎయిటీన్ రన్స్ కొట్టిండు. నైన్టీన్త్ ఓవర్లో హరీష్ రాఫ్ని కోహ్లీ కొట్టలేకపోయాడు. కానీ ఎయిట్ బాల్స్లో ట్వంటీ ఎయిట్ రన్స్ కావాలన్నప్పుడు కోహ్లీ హిస్టరీలోనే నిలిచిపోయి సిక్స్ కొడతాడు. అది వన్ ఆఫ్ the greatest షాట్గా పేరు పొందిన షాట్. ఇక లాస్ట్ ఓవర్లో సిక్స్టీన్ రన్స్ కావాలన్నప్పుడు కోహ్లీ తన తెలివిని వాడి చేజ్ని కంప్లీట్ చేస్తాడు. ఈ ఇన్నింగ్స్ అయితే కోహ్లీ లైఫ్లో బెస్ట్ ఇన్నింగ్స్ అని అతనే చెప్పాడు. ఈ ఇన్నింగ్స్ ఎంతమంది గుర్తుందో కమెంట్ చేయండి. లైవ్గా చూసిన వాళ్ళు మీ ఫీలింగ్ని కమెంట్స్లో చెప్పండి. Number one, seventy six runs in fifty nine balls versus South Africa in twenty twenty four. Virat Kohli తన కెరియర్లో టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఫైనల్స్ అండ్ సెమీస్లో పైన చెప్పినట్టు ఎన్నో గ్రేట్ ఇన్నింగ్స్లు ఆడిండు. కానీ వెవ్విటితో కూడా విన్ అవ్వలేకపోయిండు. కానీ twenty twenty four T twenty world cup ఫైనల్స్లో విరాట్ ఆడిన ఇన్నింగ్స్ తనకే కాక చరిత్రలో ఎవ్వరూ మర్చిపోలేరు. ఇండియా ఇన్నింగ్స్లో రోహిత్ శర్మ, రిషబ్ పంత్ అండ్ సూర్య అవుట్ అయినరు. అది కూడా ఫైనల్స్ లాంటి గేమ్లో కింగ్ పైన ఎంతటి ప్రెషర్ ఉంటుందో అర్థం చేసుకోండి. మరి అలాంటి ప్రెషర్ సిచ్యువేషన్లో virat kohli ఒక సైడ్ వికెట్స్ పడకుండా ఇండియాని కాపాడిండు. ఫార్టీ ఎయిట్ బాల్స్లో ఫిఫ్టీ కొట్టిండు. అప్పుడే లాస్ట్ ఓవర్స్లో తన స్టైల్లో ఇండియాకి కావాల్సిన రన్స్ కొట్టిండు. విరాట్ ఆ మ్యాచ్లో సెవెంటీ సిక్స్ రన్స్ కొట్టిండు. అది కూడా ఫిఫ్టీ నైన్ బాల్స్లోనే. అందులో six fours and two sixes ఉన్నాయి. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే అదే విరాట్ కోహ్లీకి టీ ట్వంటీ కెరియర్లో చివరి మ్యాచ్. సో virat kohli ఆడిన ఈ నాక్ ఎంతమంది లైవ్గా చూసిండ్రో కమెంట్ చేయండి. ఇక ఇవే virat kohli ఆడిన greatest T twenty world cup innings. వీటిలో మీకు ఇష్టమైన ఇన్నింగ్స్ ఏదో కమెంట్ చేయండి. Thank you for watching.